YNC NEWS స్వాగతం. కాకినాడ జిల్లా కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి యానం యానం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, సూపర్వైజర్లు కార్మికులకు గత ఆరు నెలల నుండి ఎటువంటి జీతభత్యాలు ఇవ్వకుండా వారి శ్రమను దోచుకున్న హెచ్ఆర్ ప్రైవేట్ కాంట్రాక్ట్ సంస్థ. ప్రభుత్వం ఎప్పటికప్పుడు కాంట్రాక్ట్ కంపెనీలకు జీతభత్యాలు చెల్లిస్తున్నప్పటికీ హెచ్ఆర్ కంపెనీ వారు కార్మికులకు ఆరు నెలల నుండి వారి శ్రమను డబ్బు రూపంలో దోచుకొని పీల్చుకు తింటున్న హెచ్ఆర్ ప్రైవేట్ కాంట్రాక్ట్ సిబ్బంది. కార్మికులు అప్పులు చూసి తినడానికి తిండి లేక ఆకలితో అలమటిస్తున్న తన పిల్లలకు ఇంటికి వెళ్ళేసరికి వారి ఖర్చులకు విద్యార్థుల స్కూల్ ఫీజు చెల్లించలేక వారి ఉన్నత విద్యల నిమిత్తము కాలేజీలో చేర్చలేక గత ఆరు నెలల నుండి దీనమైన రోజులు గడుపుతున్నామని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. మాకు రావాల్సిన జీతభత్యాలు సకాలంలో చెల్లించని ఎడల కార్మికులు కార్యాచరణ మరింత ఉధృతం చేస్తామని తెలియజేశారు.
మాకు నాలుగు నెలలు జీతాలు పడలేదు. నాలుగో నెల జీతాలు పడలేదు. మా ఇంట్లో గడుపులేదు, పిల్ల పిసులు మా ఉన్నాం. మా డబ్బులు బొత్తులేనమ్మా గడుపులేదు. మాకు జీతాలు పడాలి, మాకు జీతాలు పెంచాలి. కాలుష్యాలకి ఇప్పుడు ఇరవై వేలు ముప్పై వేలు జీతం, పియ్య పేడ ఎత్తి వరకు మాకు మూడు వందలు జీతం, మాకు పన్నెండు ఏళ్ళ దాకా పెంచాలి జీతం.
మరి ఎమ్మెల్యే గారికి చెప్పారండి?
ఏమో ఆ ఎమ్మెల్యే గారు పట్టించుకుంటలేదు.
మరి ఎమ్మెల్యే గారికి చెప్పాలి కదా, మరి ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చారు కదా మరి.
ఏముంది ముందు ఎన్ని ఇప్పుడు నాలుగు నెలలు మట్టండి, మూడు నెలలు నాలుగు నెలలు మట్టండి బాబు. ఆ చెప్పాలి మరి, చెప్పలేదు.
జీతం లేదు మనకి. అండ విషయం అడుగుతున్నాడు, అడిగితలేదు, దీన్ని అడుగుతలేదు. ఏ చిన్న పని చేస్తాం, పని ఎంత పని చేస్తాం మనం ఇక్కడ చేయట్లేదా? జీతంలో కూడా మాకు ఇది ఉంటుంది కదా. పని తెల్లవారుజామున నాలుగు గంటలే వస్తాను, పిల్లల బాధ నువ్వు వేసుకెళ్ళి ఇంట్లో ఒక రూపాయి జోలు పిల్లడితే ఒక రూపాయి పప్పులు కొనుక్కున్నా కానీ ఒక రూపాయి పది రూపాయలు జోలు ఉడకలేదు.